అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కూల్చివేత తీవ్ర కోపంలో మాజీ సీఎం కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఛానల్ మరోసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ హైకోర్టు చుక్కెదురైంది. నల్గొండలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని అధికారులు ఆదేశాలు అయితే ఇచ్చింది. పదిహేను రోజుల్లోగా పార్టీ భవనాన్ని ఖాళీ చేయించి కూల్చివేయాలని స్పష్టం చేసింది. అలాగే బీఆర్ఎస్ పార్టీకి లక్ష రూపాయల జరిమానా విధించింది. ఆఫీసు నిర్మించాక అనుమతి ఎలా తీసుకుంటారని ఆగ్రహం వ్యక్తం చేసింది. తమ పార్టీ భవనాన్ని కూల్చివేయకుండా ఆదేశాలు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ వేసిన పిటిషన్ను కొట్టివేసింది. కేవలం వంద రూపాయలకు తొంభై తొమ్మిది ఏళ్లకు లీజు అంటే నల్గొండ టౌన్లోని హైదరాబాద్ రోడ్ పక్కన భారీ విలువ పలికే ఆగ్రోస్ ఇండస్ట్రీకి చెందినటువంటి భూమిలో ఎకరా స్థలాన్ని నాటి బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఏడాది కేవలం వంద రూపాయల లీజుకే తీసుకుంది. ఆ తర్వాత అక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించింది. అయితే ఈ భవనానికి మున్సిపల్ శాఖ నుంచి ఎలాంటి అనుమతులు లేవని గతం నుంచి నేటి వరకు స్థానిక కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న క్రమంలో ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా ఆ భవనం పైన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. ఇక కూల్చివేయాలని మంత్రి ఆదేశాలు. తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వేళ నల్గొండ జిల్లా నిర్మించిన బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోకస్ పెట్టారు. స్థానిక కాంగ్రెస్ నేతలు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు ఆ భవనాన్ని కూడా కూల్చివేయాలని అధికారులు గతంలో ఆదేశాలు ఇచ్చారు. ఇక ఎలాంటి పర్మిషన్ లేకుండా భవనాన్ని ఎలా నిర్మిస్తారని ప్రశ్నించారు. ప్రస్తుతం మార్కెట్ రేటు ప్రకారం బీఆర్ఎస్ ఆఫీసు నిర్మించిన స్థలం విలువ రెండు కోట్ల పైగా ఆయన అన్నారు. ఇక జీరో స్థానిక మున్సిపాలిటీ నుంచి ఎలాంటి అనుమతి కూడా లేకుండా ఆఫీస్ కూల్చేయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కలెక్టర్లకు, మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో స్థానికంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నడుమ యుద్ధ వాతావరణం నెలకొన్నట్లయింది. కాగా మంత్రి వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైకోర్టు మొత్తానికి తాజాగా బీఆర్ఎస్కు ఊహించిన శాఖ అయితే ఇచ్చిందనమాట. కూల్చివేయండి అంటే మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ అయితే ఆఫీస్ అయితే కూల్చి.